తిరుమలలో ప్రక్షాళన పనులు ప్రారంభమయ్యాయి. పవిత్ర పుణ్యక్షేత్రంలో రాజకీయం కుదరదని తెలిపారు. తిరుమలలో గోవిందనామ స్మరణనే మారుమోగాలి. అందుకు తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. టీటీడీ EO బాధ్యతలను సీనియర్ ఐఏఎస్ అధికారి శ్యామలారావుకు అప్పగించింది. ముందు తిరుమలలో వరాహస్వామికి ప్రత్యేక పూజలు చేసి ఆ తరువాత శ్రీవారిని దర్శించుకున్నారు. ఈవోగా బాధ్యతలు తీసుకున్న శ్యామలరావు తన ముందున్న లక్ష్యాలు, సవాళ్లను వివరించారు. తిరుమల క్షేత్రం హిందువులకు ఎంతో పవిత్రమైనది. ఇలాంటి క్షేత్రానికి ఈవోగా రావడం అదృష్టంగా భావిస్తున్నట్టు స్పష్టం చేశారు. తిరుమల యాత్ర భక్తులకు జీవితాంతం గుర్తుండిపోయేలా చేస్తామన్న ఈవో ప్రతి విషయం పారదర్శకంగా, అకౌంటబిలిటీ ఉండేలా చూస్తామన్నారు. ఈవోగా బాధ్యతలు తీసుకున్న మరుక్షణమే తిరుమలలో తనిఖీలు చేపట్టారు. సమూల మార్పులు లక్ష్యంగా దృష్టి సారించిన ఈవో సర్వదర్శనం క్యూలైన్లను పరిశీలించారు. నందకం గెస్ట్హౌస్ నుంచి శిలాతోరణం ద్వారా నారాయణగిరి షెడ్ల వరకు నడిచి వెళుతూ భక్తులతో మాట్లాడారు. భక్తుల సౌకర్యాలపై ఆరా తీశారు. పారిశుద్ధ్యం పట్ల అసహనం వ్యక్తం చేసిన ఈవో ఇద్దరు శానిటరీ ఉద్యోగులకు మెమోలు జారీ చేశారు. తాగునీరు పరిశుభ్రంగా లేకపోవడంపైనా అసంతృప్తి వ్యక్తం చేశారు. టీటీడీలో ప్రక్షాళన మొదలు అంటున్న ప్రభుత్వం ముందు సమస్యలు, సవాళ్లు ఏంటన్నదానిపై దృష్టి పెట్టింది. గత ప్రభుత్వ హయాంలో అమలైన విధానాలను కొనసాగించాలా వద్దా అన్నదానిపై దృష్టి పెట్టింది. వీఐపీ బ్రేక్ దర్శనం విషయంలో పాత విధానం అమలుకే మొగ్గు చూపే అవకాశముంది. ప్రస్తుతం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు బ్రేక్ దర్శనం కొనసాగుతోంది. ఈ విధానంతో శ్రీవారి సర్వదర్శనం చేసుకునే సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లను చేస్తున్నారు. దీంతో పాత విధానం మేలని శ్రీవారి నైవేద్య సమయంలోపే వీఐపీ బ్రేక్ దర్శనాలను ముగించాలని టీటీడీ భావిస్తోంది. మరోవైపు సామాన్య భక్తులు వసతి గదులు పొందేలా చర్యలు చేపట్టాలని ప్రయత్నిస్తోంది. అందుబాటులో ఉన్న ఏడు వేల ఎనిమిది వందల అతిథి గృహాలతో పాటు పిలిగ్రిమ్ ఎమ్యూనిటీ సెంటర్లను అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచిస్తోంది. నడక మార్గంలో దివ్య దర్శనం టోకెన్లు అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచనలో ఉన్న టీటీడీ సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తోంది. అన్నప్రసాదం, లడ్డూల నాణ్యత, తిరుమలలో పచ్చదనం, పారిశుద్ధ్యం వంటి అంశాలను మొదటి ప్రాధాన్యతగా తీసుకుంది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.